రెండు రోజుల నుంచి ఏ మీడియాలో పట్టినా ktr సీఎం రమేష్ మధ్య జరిగిన వాగ్వాదమేనండి. ktr మరియు సీఎం రమేష్ మధ్య జరిగిన రాజకీయ వివాదం ముఖ్యాంశాలు ఇవాళ పత్రిక ఒకటి వెల్లడించింది. ktr ఏమని ఆరోపణలు చేస్తున్నారంటే, హైదరాబాద్ యూనివర్సిటీ సమీపంలోని కంచె భూములను తాకట్టు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పదివేల కోట్లు అప్పు చేసిందని ktr ఆరోపించారు. అది మాత్రం నిజమే. అయితే ఈ అప్పు ఇప్పించడంలో బీజేపీ ఎంపీ సీఎం రమేష్ సహాయం చేశారని, అందుకు ప్రతిఫలంగా హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీలో పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయల విలువైన రోడ్డు కాంట్రాక్టును రేవంత్ రెడ్డి ఇచ్చారని ktr ఆరోపించారు. ఈ సందర్భంగా ktr సీఎం రమేష్ ను లుచ్చా అనే పదం సంబోధించారండి. ఇక్కడే చెడింది ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇక్కడ బీఆర్ఎస్ నాయకులకి పదాలు బూతు పదాలే తప్ప వేరే పదాలు రావండి. వీళ్ళు దీంతోనే చిక్కి వస్తున్నారు. మామూలుగా రాజకీయం చేస్తే ఏమి కాదు, ఇలాంటి అబ్యూజర్ లాంగ్వేజ్ వాడితేనే వీళ్ళ కర్మ కాలుతుంది. దానికి గాను సీఎం రమేష్ ఏమని కౌంటర్ ఇచ్చారంటే, ktr ఆరోపణలకు జవాబుగా సీఎం రమేష్ అనకాపల్లిలో మీడియా ముందు మాట్లాడుతూ, కవిత జైలులో ఉన్నప్పుడు ktr ఢిల్లీలో తన దగ్గరికి వచ్చి బీజేపీతో కలవడానికి సిద్ధంగా ఉన్నామని అడిగారని సీఎం రమేష్ ప్రశ్నించారండి. ఇదే ఎట్లుంటదంటే, నా పుట్టలో చేయబడితే నేను కుట్టనా అని చేయమంటారు చూడండి, అలా ఉంటది సేమ్. అంతేకాకుండా ktr తమ పార్టీలోని కమ్మారెడ్డి నాయకులను వదులుకున్నారని, జగన్ ఒక్కడే మాకు మిగిలాడని అన్నారని సీఎం రమేష్ చెప్పి ఇక్కడ కుల ప్రస్తావన కూడా తెచ్చారండి ktr. అవసరమా అండి కుల ప్రస్తావన? ఇక మనం ఏమని విశ్లేషణ చేసుకుంటామంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూములను తాకట్టు పెట్టడం లుచ్చా పని అని ktr అంటే గనక, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బ్యాంకుల నుండి లోన్ తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి లోన్ తీసుకున్నారు. ఇది కామన్ అయినప్పటికీ సీఎం రమేష్ కంపెనీ రిత్విక్ ప్రాజెక్టుకు రేవంత్ ప్రభుత్వం రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చిన మాట నిజమే అయితే దానికి కచ్చా గచ్చి భూములను తాకట్టు పెట్టే సంబంధం ఉందో లేదో తెలియాల్సి ఉంది. మొత్తానికి ఏదైనా సీఎం రమేష్ కి ఒక ప్రభుత్వానికి సపోర్ట్ చేసి లోన్లు ఇప్పించడం సహజమా అసహజమా అనేది తర్వాత విషయం. ఆంధ్ర ఎంపీ కంపెనీకి తెలంగాణ కాంట్రాక్ట్ ఎలా ఇచ్చారని ktr ప్రశ్నించడం, ఆయన ప్రభుత్వంలో కూడా మెగా ఇంజనీర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు కూడా ఆంధ్ర వాళ్లే, ఆంధ్ర వాళ్ళకు పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ ఇచ్చారని గుర్తు లేదా అన్న అని చెప్పాడండి. ktr ఢిల్లీలో తన ఇంటికి వచ్చినట్లు సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉందని సీఎం రమేష్ చెప్పారు. సీఎం రమేష్ కమ్మ కులానికి చెందిన వ్యక్తిని చాలా మంది అనుకున్నా ఆయన రాయలసీమకు చెందిన వెలమ కులానికి చెందినవారు. ఈయన కులం గుర్తింపు లేకుండానే మన ktr వెళ్ళిపోయాడండి సీఎం రమేష్ ఇంటికి. అందుకే ktr కలిశారని, చివరగా జగనే మాకు మిగిలిన మిత్రుడు, మమ్మల్ని బయటేయాలన్నా నీళ్ల ముంచాలన్నా జగనేను అని అంటే, అరే జగనే మునిగిపోతున్నాడు మిమ్మల్ని ఏం బాగుపరుస్తారని కూడా అన్నట్టు సమాచారం. కే ఈ విషయాన్ని ktr అనడంలో ఆశ్చర్యం లేకపోయినప్పటికీ గతంలో జగన్ పై రాళ్లు విసిరిన టీఆర్ఎస్ నాయకత్వం ఇప్పుడు ఆయన్ను అనుంగు మిత్రుడిగా భావిస్తోంది. ఇదే సన్యాసి సన్యాసి రాసుకుంటే విభూతి రాలిందని Jaganmohan Reddy సాహసం చేస్తే బీఆర్ఎస్ పార్టీ కూడా ఓం క్లీం హ్రీం అనమాట. ఇది నాయకుల వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలే ముఖ్యమని మరోసారి రుజువు చేస్తానని. ఏమైనా ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ పార్టీ, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రెండు మునిగిపోయే నావలే. ఆరోపణలు చేసేటప్పుడు లుచ్చాలు గచ్చాలు బచ్చాలు కాకుండా హుందాగా ఆరోపణలు చేస్తే ఇవాళ సీఎం రమేష్ కేటీఆర్ మీద ఇంత హంగామా చేసేవాడు కాదు. ఇప్పుడు సీఎం రమేష్ చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల బీఆర్ఎస్ పార్టీకి చాలా వరకు నష్టం జరిగిందండి. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకం వచ్చింది. అసలు ఈసారి గెలుస్తుందా లేదా, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ నిలదొక్కుంటుందా లేదా అనే పరిస్థితుల్లో ఊరు కింద చతికిలు పడిపోయిందని చెప్పాలండి బీఆర్ఎస్ పార్టీ. మరి ఈ విషయంలో తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.